నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రైస్, రోటీస్లో దేనిలోకైనా తినొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అండి. సో కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. దానికోసం అయితే 1 క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇలా అంటే వెనకాల పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకుని అయితే తర్వాత ఇలా పీసెస్కి అయితే కట్ చేసేయాలండి క్యాలీఫ్లవర్. సో ఇలా ఫ్లవర్ ఫ్లవర్గా అయితే కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అన్నీ కట్ చేసుకుని అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. సో అందులో వాటర్ పోసుకుని అయితే అందులో కొంచెం అంటే సాల్ట్ అలానే కొంచెం పసుపు వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న దాంట్లోకి క్యాలీఫ్లవర్స్ వేసుకొని అయితే ఒక 5 to 10 minutes వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే అందులో అంటే ఏమైనా పురుగులు ఉన్నా అవన్నీ అంటే పోతాయండి. సో కాబట్టి ఎప్పుడైనా క్యాలీఫ్లవర్ కర్రీ చేసేటప్పుడు కంపల్సరీ అయితే ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి. సో వాటర్లో వేసుకొని సో చూడండి, ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత ఒకటి తీసి చూస్తే తెలుస్తుంది. ఇక్కడ అంటే మంచి క్యాలీఫ్లవర్ కూడా మంచిగా బాయిల్ అయిపోయిందండి. సో ఇలా బాయిల్ చేసుకున్న దాన్ని ఇలా స్ట్రైనర్లో అయితే తీసుకోవాలి. అప్పుడు అందులో ఉన్న వాటర్ మొత్తం పోతాయి. మీరు కావాలంటే ఇలా చిన్న చిన్న పీసెస్ అంటే చిన్న చిన్న ఫ్లవర్ కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకొని తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అయితే ఇందులో 1-2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని పోపు దినుసులు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాంట్లోకి ఇప్పుడు ఒక చిన్న అయితే 2 ఆనియన్స్, పెద్దది అయితే 1 ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకొని కాస్త ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది 1-2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి ఒక 1 టమాటో వేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సో ఇలా వేసుకోవడం వల్ల టమాటాలు అనేవి కూడా తొందరగా మగ్గుతాయి. సో ఈ విధంగా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్కి అయితే టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ అన్నీ వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకొని ఒక 1-2 మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం వాటర్ పోసుకోవాలి. అంటే మీకు ఈ విధంగా అయితే కర్రీ చేసుకుని ఉంచుకోవచ్చు, లేకపోతే కొంచెం గ్రేవీ కావాలంటే మాత్రం కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ కలుపుకొని అయితే ఇంకో 4 to 5 minutes వరకు ఉడికించుకుంటే క్యాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. సో ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీ క్యాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ. సో ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అలానే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.